INQUILAB TV prime time news కి స్వాగతం. మత్స్యకారుల జీవనోపాధిని పెంచడానికి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఎంతగానో కృషి చేస్తున్నారని ఏలేశ్వరం మండలం కూటమి నాయకులు అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీ శివారున ఉన్న ఏలేరు జలాశయంలో జిల్లా మత్స్యశాఖ అధికారి వి కృష్ణారావు, స్థానిక మత్స్యశాఖ ఇన్స్పెక్టర్ బి రాజేంద్రరావు ఆధ్వర్యంలో ఏలేశ్వరం నగర పంచాయతీ చైర్మన్ అలమండ సత్యవతి చలమయ్య అధ్యక్షతన ఏలేశ్వరం మండల కూటమి శ్రేణులతో కలిసి ఇరవై లక్షల చేప పిల్లలను ఏలేశ్వరం జలాశయంలో విడుదల చేశారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా మత్స్యశాఖ అధికారి వి కృష్ణారావు మాట్లాడుతూ మత్స్యశాఖ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లాలో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మత్స్య విత్తన క్షేత్రంలో పెంచిన నాణ్యమైన మేలు జాతి బొచ్చే, రాగండి చేప పిల్లలను ఏలేరు జలాశయంలో గురువారం సాయంత్రం విడుదల చేశామని, ఈ చేప పిల్లల ద్వారా ఏలేరు జలాశయంపై ఆధారపడిన పదిహేను వందల మత్స్యకార కుటుంబాలు ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉపాధి పొందుతాయన్నారు. ఏలేరు జలాశయం విస్తరించి ఉన్న ఐదు మండలాలు, ఇరవై ఒక్క గ్రామాలకు చెందిన పరిసర ప్రాంతాల ప్రజల్లో మంచి నాణ్యమైన ప్రోటీన్లు మరియు ఒమేగా ఫ్యాటీ యాసిడ్ అధికంగా కలిగిన సహజ సిద్ధంగా పెరిగిన చేపలు ఆహారంగా లభిస్తాయని అన్నారు. ఏలేరు జలాశయంలో చేపలు వేటాడే మత్స్యకారులంతా బాధ్యతాయుతంగా చేపల వేట చేయాలని, అరంగుళం కన్నా తక్కువ మెష్ సైజు వలలను ఉపయోగించరాదన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు బుదిరెడ్డి గోపాలకృష్ణ, మోది నారాయణస్వామి, బ్యాంకు రాజు, చిక్కాల రాజలక్ష్మి లక్ష్మణరావు, పెంటకోట మోహన్, కోనాల వెంకటరమణ, పెండ్ర శ్రీను, గంగిరెడ్ల మణికంఠ, వాగు రాజేష్, రుచి రమేష్, ఎంఆర్ఓ కుశరాజు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ పొన్నాళ్లు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మత్స్య సహకార సంఘాల అధ్యక్షుడు బాలసాడి రంగారావు, కోనసీమ జిల్లా మత్స్యశాఖ అధికారి పి శ్రీనివాసరావు, ఎస్ఐఎఫ్టి ఆఫీస్ నుండి మత్స్యశాఖ సహాయ సంచాలకులు జాస్మిన్, లావణ్య, ప్రకాష్ రావు, మత్స్యశాఖ అభివృద్ధి అధికారి are Nookaraju, Ramakrishna, F T O Hemanand Kumar, A F O Prasad తదితరులు పాల్గొన్నారు.
నాణ్యమైంది, అలాగే మెరుగైన ఆహారం.
ఏలేశ్వరం మండలం వైస్ ఎంపీపీ శ్రీ చిక్కల రాజ్యలక్ష్మి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఉన్నటువంటి చేప పిల్లల పెంపకం పెంపకం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మా మామయ్య గారు, ఏలేశ్వరం మున్సిపల్ మండల వైస్ ఎంపీపీ నా సతీమణి చిక్కాల రాజ్యలక్ష్మి, అలాగే వేదికను అలంకరించినటువంటి గౌరవ
కౌన్సిలర్స్ మరియు.
మత్స్యకార సోదరులకు, పత్రికా సోదరులకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.
మోహన్ గారు వదిలేయాలి, మోహన్ గారు వదిలేండి. అన్న ఒకసారి సార్, మీరు కూడా ఎలా చూడండి.
ఇటుపక్క చూడండి. చేపలు లోపలికి వెళ్ళిపోతుంది కదా, మీరు ఎలా చూడండి. వీడితో బాగుంది.
పవన ఏడు మేడం చూపి.
ఓకే.
మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఏలేరు రిజర్వేర్ సమీపంలో ఏలేరు రిజర్వేర్ ఆనకట్ట మీద ఉండి మత్స్యకార సోదరుల కోసం ఏలేరు రిజర్వేర్లో గతంలో శాసనసభ్యురాలు గారు అదేవిధంగా కలెక్టర్ గారి చేతుల మీదుగా పది లక్షల చేప పిల్లలను వేయటం జరిగింది. ఈ రోజు ఉన్నతాధికారులు, జిల్లా అధికారులు, మత్స్యకార సోదరులు, ప్రజాప్రతినిధులు అందరి సమక్షంలో ఇరవై లక్షల చేప పిల్లల్ని ఈ రోజు మళ్ళీ కూడా రిజర్వేర్లు వేయటం జరిగింది. ఈ సందర్భంగా అధికారులు కూడా మాట్లాడుతూ మత్స్యకారుల సోదరులకి ప్రభుత్వం నుంచి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందినా సరే తక్షణం అందిస్తామని చెప్పేసి వాళ్ళు అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మత్స్యకార సోదరులందరూ కూడా ఈ రోజు మొన్న జరిగినటువంటి తుఫాను వల్ల జరిగిన నష్టానికి ఆ రోజు మనకి ప్రభుత్వం ద్వారా శాసనసభ్యురాలు యొక్క కోరిక మీద ఎక్కడో కాకినాడ సముద్రంలో ఉన్నటువంటి మత్స్యకారులే కాకుండా ఇక్కడ రిజర్వేర్ దగ్గర ఉన్నటువంటి మత్స్యకార సోదరులు కూడా ప్రతి ఒక్కరికి ప్రభుత్వం తరఫున నిత్యావసర వస్తువులు వాళ్ళకి ఉచితంగా ఇవ్వడం జరిగింది. మరి నిజంగా ఇంతవరకు ఇన్ని సంవత్సరాలైనా ఎప్పుడు ఎన్ని తుఫాన్లు వచ్చినా ఎప్పుడు జరిగినటువంటి కార్యక్రమం ఈవేళ శాసనసభ్యురాల ద్వారా జరిగినందుకు వాళ్ళు మేమందరం కూడా ఆవిడకి రుణపడి ఉన్నామని చెప్పి ఈ సభాముఖంగా వారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో వారి యొక్క కోరికలు ఇంకా ఏదైతే ఉన్నాయో వాళ్ళ హౌసింగ్ స్కీముల్లో కానివ్వండి, అదే కమ్యూనిటీ హాల్స్ విషయంలో కానీ, సో అదేవిధంగా మొత్తం వాళ్ళకి కావాల్సినటువంటి ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి సహాయ సహకారాలు అందించడానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ పూర్తి స్థాయిలో వాళ్ళకు ఉంటారని చెప్పేసి ఇది మంచి కార్యక్రమం. ఏలేరు రిజర్వాయర్లో ఇక్కడ ఉన్న మత్స్యకార కుటుంబాలు సుమారుగా నాలుగు వందల యాభై కుటుంబాలు లైసెన్స్ ఉన్నాయి ఉన్నాయి ఇంకా లైసెన్సులు లేకుండా ఉన్నటువంటి వాళ్ళు సుమారు మూడు నాలుగు వందలు ఉంటారు. సుమారు రమారమి ఒక ఏడు ఎనిమిది వందల మంది దాకా రిజర్వేర్ మీద బతుకుతున్నారు కాబట్టి వాళ్ళకి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకున్నాం. మీ ద్వారా అందరికీ తెలియజేస్తాను కోరుకున్నాం. Thank you.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.